కిష్కింధాకాండము 32వ సర్గము. లక్ష్మణుడు వచ్చిన వార్త విని సుగ్రీవుడు భయపడుట అని తన మంత్రులు చెప్పగా, సుగ్రీవుడు తన కోట వాకిట కోపముతో సౌమిత్రి నిలిచియున్నవాడును అంగదుని మాటను విని ఆసనమున కదిలిపోవచ్చు తన మంత్రులతో నిట్లనెను: నేను చెడ్డమాటలాడలేదు, వారికెదురు చెప్పలేదు, చెడు చేయదలంపలేదు. ఆ రామచంద్రుని సోదరుడిట్లేలా కోపమును పొందెనో గదా. రంధ్రములను వెదుకునట్టి నా విరోధులు నాకు కీడు చేయనెంచి ఆ రఘుసింహునితో లేనిపోనివి చెప్పియుండిరేమో. ఇంకేమి చేయువాడను? మొట్టమొదటగా అతని యొక్క బుద్ధి తీరును, అతడు చేయ నిశ్చయించిన విధమును నా శ్రేయస్సుగోరు వారి చేత అతని పునముగా ఉన్నదున్నట్లుగా తెలుసుకొనదగును. నేను లక్ష్మణునకు భయపడను, రామభద్రునకైనను భయము చెందను. కాని ప్రియమైన స్నేహితుడు కారణము లేకయే ఆగ్రహము నొందుటకు కలత చెందుచున్నాను. స్నేహితులను సంపాదించుట సులభమైన పనియే గాని అట్లుగా కలిసిన స్నేహమును చెడకుండా కాపాడుటయే బలీయమైన కష్టము గదా. మనస్సు చంచలమగుటచే స్వల్పమునకైనను ప్రేమ తగ్గిపోవును. రాముడు నాకు చేసిన మేలునకు ప్రతిగా నేనేమి చేయదగును? నా మనస్సునందు దానిని తలచినచో ఏమో భయము కలుగుచున్నది. ఏది చేయదగిన కార్యము అని చెప్పుచున్న సుగ్రీవుని చూచి హనుమంతుడు సుగ్రీవునకు హితముపదేశించుట. హనుమంతుడు ఇట్లనెను: సుగ్రీవా, నీవా గనులు చేసిన మేలును మరవకుండుట వింతయగునా? ఆ రాఘవేంద్రుడు వీరులలో శ్రేష్ఠుడు. ఇంద్రునితో సమానమైన పరాక్రమం గల వాలిని నీకు ప్రీతిని కలిగించుటకై కదా భయము లేక సంహరించెను. ప్రణయకోపమును పొందినవాడై పార్థివుడు ఘనమైన బలము గల లక్ష్మణుని తన సోదరుని పంపెను. నీవు మత్తుడవై వినోదములతో నుండి కాలము పోవుట నెరగలేవైతివని అతడు నిన్ను హెచ్చరించుటకు వచ్చెను. కర్పూరపు అరటి పువ్వులు విచ్చెను. ఆకాశమున గ్రహనక్షత్రములు నిర్మములై నిండియుండెను. మేఘములు విరిసిపోయెను. దిక్కులందును కొలకులందును నదులందును స్వచ్ఛమైన కాంతులు వ్యాపించెను. జైత్రయాత్రలకిది తగిన సమయంగాన వారలను నీవు చూడబోకుండుటచే వారు నిన్ను మిత్రునిగా దలచిరి. వానరేంద్ర, అది నిమిత్తముగా ఇచ్చటికి సౌమిత్రి వచ్చెను సుమా. భార్య అపహరింపబడిన వాడును, దుఃఖము చేత ఆర్తిని పొందిన వాడును, గొప్ప మహాత్ముడునునైనా రాముడు పంపగా వచ్చిన అతని తమ్ముడు అతిపరుషపు మాటలాడినను వానిని నీవు హితములుగా నెంచి సహింపదగును సుమా. కపీశ్వర, నీవు వారియడ అపకారము చేసిన వాడవు. దోషములను హరించుటయందు శక్తిగలదింకేదియునూ లేదు. ఇక నీవిప్పుడు చేతులు జోడించి సౌమిత్రికి నమస్కరింపుము. రాజుచే నియోగింపబడిన వారై రాజు మేలును గోరునట్టి మంత్రులు విడవక హితమును చెప్పుట తగునుగాన భయము వీడి నేను ఉన్న విధము తెలిపితిని సుమా. రాముడు కోపించి గొప్ప వింటిని చేతబట్టినచో దేవతలు రాక్షసులు మున్నగు వారితో కూడిన ఈ జగమునంతను తన వశమై ఉండునట్లు చేయగలడు. పూర్వము చేసిన ఉపకారమును తలంచుచు ఆలస్యము చేయక తిరిగి మేలు చేయబూనుకొని నీవా మృదుస్వభావుని వేడుకొనినచో అతడు మరలా నీపై ఎట్లు కోపింప నేర్చును. పుత్రమిత్ర సహితముగా బయలుదేరుము. అతని యొద్దకు వెళ్లి చేతులు జోడించి నమస్కరింపుము.
భార్య భర్తకు వశమై నిల్చున్నట్లుగా వానర రాజా, నీవు నీ బాస తప్పక అతనికి వసుడవై నిలువుము. ఆలోచన వేళ నా మాటలు నీవు హితములుగా నించుము. రామలక్ష్మణుల యాజ్ఞను మీరి నడుచుటకు మనస్సునందైనను తలపెట్టకుము. ఓ వానర రాజా, ఇంద్రసమానుడైన అనుజయుతుడైన రాముని యొక్క స్వాభావికమైన మానుష బలము నీ మనస్సునకు తెలియను గదా. కిష్కింధాకాండము 32వ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.